సంస్థానాలను సంఘటితం చేసిన ఉక్కు సంకల్పం, సమైక్య భారత్ను ఆవిష్కరించిన మహోన్నత వ్యక్తిత్వమైన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి నేడు. ఆయన జయంతిని పురస్కరించుకుని నేడు దేశవ్యాప్తంగా రాష్ట్రీయ ఏకతా దివస్ను జరుపుకుంటున్నాం. దీనిపై వివరాలు చూద్దాం.
New Photo Tourism main channel.
దేశం ఒక్కటైందంటే అది ఎవరి వల్ల? సమైక్య భారతం ఒక జెండా కింద నిలబడిందంటే దానికి పునాది వేసింది ఎవరు? సమాధానం ఒకటే, సర్దార్ వల్లభాయ్ పటేల్. స్వతంత్ర భారత్ పటిష్టత వెనుక నిలిచిన ఆ ఉక్కు మనిషిని గుర్తు చేసుకునే సమయం ఇది. పటేల్ పుట్టినరోజును జాతీయ ఐక్యతా దినోత్సవంగా జరుపుకుంటున్న సందర్భం ఇది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్ రాష్ట్రంలోని నడియాద్ గ్రామంలో జవేరీ పటేల్, లాడ్బాయి దంపతులకు జన్మించారు సర్దార్ వల్లభాయ్ పటేల్. సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన భారత రాజకీయం, పరిపాలన, ఐక్యత అనే పదాలకు నిర్వచనమిచ్చారు. చిన్నప్పటి నుంచి నిశ్చయాత్మకత, ధైర్యం, క్రమశిక్షణతో ఎదిగారు. అదే ధైర్యం, అదే నిర్ణయం, బలం తర్వాత దేశాన్ని ఏకం చేసింది. వల్లభాయ్ అంటే శక్తివంతుడు అని అర్థం. ఈ పేరు ఆయన వ్యక్తిత్వాన్నే ప్రతిబింబించింది. చట్టం, న్యాయం, పరిపాలన అన్నింటినీ అవపోసాన పట్టిన పటేల్ దేశ స్వాతంత్ర పోరాటానికి జీవితాన్నే అంకితం చేశారు. విద్యాభ్యాసం పూర్తి చేసిన తర్వాత లండన్ వెళ్లి బారిస్టార్ చదివి తిరిగి భారత్కి వచ్చారు. మహాత్మా గాంధీతో పరిచయం వల్లభాయ్ జీవితాన్ని కొత్త మలుపు తిప్పింది. గాంధీజీ ఆచరణలో పెట్టిన సత్యాగ్రహం, అహింసా సిద్ధాంతాలు వల్లభాయ్ పటేల్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బర్దోలి సత్యాగ్రహంలో పటేల్ ప్రదర్శించిన నాయకత్వం భారత స్వాతంత్ర పోరాటంలో ఓ కీలక ఘట్టంగా నిలిచింది. బర్దోలి రైతులపై బ్రిటిష్ ప్రభుత్వం విధించిన అక్రమ పన్నులపై పటేల్ చేసిన ఉద్యమం విజయవంతమైంది. అప్పటి నుంచి ప్రజలు ఆయనను సర్దార్ అని సంబోధించడం మొదలుపెట్టారు. సర్దార్ పటేల్ ప్రతి అడుగులోనూ దేశమే ముందు అనే భావన స్పష్టంగా కనిపించేది. దేశం కోసం కఠిన నిర్ణయాలు తీసుకోవడంలో ఆయన ఎప్పుడూ వెనకాడలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్రం పొందినప్పుడు అందరికీ అది పండుగలా అనిపించినా దాని వెనుక ఉన్న సవాళ్లు మాత్రం సర్దార్ పటేల్ను ఆలోచనలో పడేశాయి. అందులో ముఖ్యమైంది దేశ సమైక్యత. స్వాతంత్రం వచ్చేనాటికి దేశం సమైక్యంగా లేదు. ఐదు వందల అరవైకి పైగా సంస్థానాలతో విడివిడిగా ఉంది. ప్రతి సంస్థానాన్ని స్వతంత్రంగా ఏలేందుకు రాజులు, నవాబులు, దివాన్లు ఎన్నో కుట్రలు పన్నారు. అవి అఖండ భారత్ ఆవిష్కరణకు ఎన్నో అడ్డంకులు సృష్టించాయి. అటువంటి పరిస్థితుల్లో స్వతంత్ర భారత తొలి హోం మినిస్టర్గా పటేల్ బాధ్యతలు స్వీకరించారు. ఆయన ముందున్న లక్ష్యం ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను భారత సమాఖ్యలో కలపడం.
తనదైన చాణక్యతతో, దౌత్యంతో, అవసరమైన చోట బల ప్రయోగంతో పటేల్ సంస్థానాల విలీనానికి పూనుకున్నారు. అయితే జూనాగఢ్, హైదరాబాద్, కశ్మీర్, ట్రావెన్కోర్ వంటి సంస్థానాలు భారత్లో విలీనమయ్యేందుకు ససేమిరా అన్నాయి. దీంతో ఒక్కచోట ఒక్కో రాజనీతిని ప్రదర్శించారు పటేల్. జూనాగఢ్ను జనామోదంతో, కాశ్మీర్ను చర్చలతో భారత్లో విలీనం చేసిన సర్దార్ పటేల్ హైదరాబాద్ను మాత్రం ఆపరేషన్ పోలోతో సమైక్య భారత్లో కలిపారు. మొత్తానికి ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను ఏకపతాకంపైకి తీసుకొచ్చారు. ఇదే ఆయనను భారత ఐక్యతా శిల్పిగా ఇప్పుడు మనందరి ముందు నిలబెట్టింది. హోంమంత్రిగా వివిధ సర్వీసులను ఏకీకృతం చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ దూరదృష్టితో ఆలోచించారు. Indian Administrative Service, Indian Police Service వంటివి ఏర్పాటు చేయడంలో సర్దార్ చేసిన కృషి ఎంతో ఉంది. దేశ భద్రతా వ్యవస్థను పటిష్టం చేయడం, ప్రాంతీయ పోలీసు దళాలను ఒక్కొక్కటిగా చేయడం, సరిహద్దు భద్రతా పర్యవేక్షణ, దేశవ్యాప్తంగా ఉన్న చట్ట సదుపాయాలు సమన్వయం చేయడం వంటి విస్తృత కార్యక్రమాలు చేపట్టారు. స్వాతంత్రం తర్వాత దేశవ్యాప్తంగా ఆందోళనలు, అల్లర్లు, మతపరమైన విభేదాలు ఉవ్వెత్తున ఎగిసినా ఉక్కు పాదంతో అణిచివేసి శాంతి భద్రతలను కాపాడారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలను స్మరించుకునేలా, భావితరాలు చర్చించుకునేలా రెండు వేల పద్దెనిమిదిలో గుజరాత్ రాష్ట్రంలోని నర్మదా నదీ తీరంలో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరుతో పటేల్ విగ్రహాన్ని నిర్మించారు. నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తుతో నిలిచిన ఆ విగ్రహం ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహాల్లో ఒకటి. దేశం ఒక్కటైందంటే అది ఆయన సంకల్పం వల్లే. సంస్థానాలన్నీ విలీనమయ్యాయంటే అది ఆయన దౌత్యం వల్లే. భారత ఐక్యతా చరిత్ర రాయబడిందంటే దాని రచయిత సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే చెప్పాలి. అందుకే నేడు దేశమంతా ఆయన జయంతిని ఐక్యతా దినోత్సవంగా జరుపుకుంటోంది. Bureau report, Doordarshan news.